ఇంకోటి కనపడుతుంది. చూసేవానికి రెండు రకాలుగా తయారవుతుంది. నా గ్రామం కాబట్టి ఈ గ్రామాన్ని నేనే పరిష్కరిస్తా. అదే కాకుండా మీకు తెలుసు, ఏ ఊర్లో ఏ చర్చికి అడిగినా, ఏ మసీదుకి అడిగినా, ఏ దేవాలయానికి అడిగినా కాదనకుండా డబ్బులు ఇచ్చాం. అన్ని రకాల శ్మశానం రోడ్డు కూడా ఆ రోజు పోతూ ఉంటే మోకాళ్ళ లోతు శ్మశానానికి పోవాలంటే వర్షాకాలం వస్తే శవాన్ని ఎత్తుకోలేని పరిస్థితి. రోజు ఆ బీసీ కాలనీ చూస్తే రోడ్లే లేవు, మొత్తం రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేశాం. ఈరోజు నిన్న సోమయాజపల్లిలో మనం చూసాం ఎంత దుర్మార్గంగా మాట్లాడాడో. ఎదురు మళ్ళేసరికి ఈర్నపాడి పోయినాడు, ఈర్నపాడి పోయేసరికి అన్న అంటున్నాడు, గోపాలన్న అంటున్నాడు, గోపాలన్న గోపాలన్న అంటున్నాడు అడిగిపోయేసరికి. ఎందుకంటే రాళ్ళు వేస్తారనే భయం. ఆడ ఎదురుగా కనపడతా ఉన్నారు ఆ ఊళ్ళంతా మా పార్టీ నాయకులల్లా కనపడేసరికి అన్న అని మాట. అదే మళ్ళీ కనవకాలం పోయేసరికి రాళ్ళు ఏమన్నా విసురుతారని భయం. ఎక్కడ పోతే ఆ రకంగా తిట్టాల్సిన అవసరం ఉందయా, నువ్వు అడుగు, ఓటు అడుగు, ఏం నాకు రావడం లేదు కోపం, ఎప్పుడు వస్తుంది, గెలవలేమనే భయం పుట్టినప్పుడు ఆ రకమైన మాటలు వస్తాయి. ఏదో రకంగా బెదిరించుకొని ఓట్లు వేయించుకోవాలని. నేను ఒకటే చెప్తా ఉన్నా, బుడ్డా రాజశేఖర రెడ్డి, చక్రపాణి రెడ్డి మంచితనమే చూశావు. చక్రపాణి రెడ్డిని ఇంకొక కోణంలో చూస్తే నా ఎంటిక కూడా పీకలేను, నా ఎంటిక కూడా పీకలేను ఇంకో కోణంలో చూస్తే. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా, ఎక్కడ చూసినా తిట్టుకుంటా, ఆనా కొడుకు వాడిని చెప్తా కొడతా, ఈయన్ని చెప్తా కొడతా, ఏం చిల్లరలా కనపడుతున్నారా ఏంటట? చిల్లర చేష్టలు చేసుకుంటా మాట్లాడుకుంటా రాజకీయాలు ఉందాగా చేయాలి తప్ప ఇదేమి రాజకీయం? ఎవడన్నా ఓటేస్తే రేపు పొద్దున ప్రజలకు ఏమి నువ్వు అదే నేర్పుతావు. పొరపాటున నీకు ఓటేస్తే ప్రజలకు ఏమి కావాలి? నీ ఇళ్ళకాడికి రాగలరా? నీ భయానికి రాణిస్తావా? ఇప్పుడే మాటలు మాట్లాడితే అది కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మనం చంద్రబాబు నాయుడిని నమ్ముదామా అంటే నమ్మంగాక నమ్మం. ఎందుకంటే గత 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు రైతాంగాన్ని ఏ విధంగా ఆ రోజు మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాడో ఒకసారి గుర్తు చేసుకున్నాం.